అటువంటి తల్లి గురించి చెప్తూ శంకరులు అన్నారు అమ్మా నేను చెప్పట్లేదు ఈ మాట ఆగమ విదోహో వేదములను బాగా అర్థం చేసుకున్న వాళ్ళు చెప్పిన మాటమ్మా ఎవరు నువ్వు ఆహుర్దేవీం దృహిణ గృహిణీం ఆగమ విదోహో బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతీ స్వరూపం నువ్వే అమ్మ హరే పత్నీం పద్మాం హరి యొక్క పత్ని అయిన పద్మావతీదేవి నువ్వే హర సహచరి మద్రినిలయం అరుని ఇల్లాలైన పార్వతీ స్వరూపానికి నువ్వే కాపిత్వం దురధిగని సీమ మహిమ ఇంత అంతాని కొలవడానికి వీలులేని అపారమైన మహిమ కలిగిన తల్లి మహామాయా విశ్వంభ్రమయసి పరబ్రహ్మ మహిషి అసలు నువ్వు మహామాయాస్వరూపానివి నీ అనుగ్రహం కలిగిందా ఇంద్రియములన్నీ కూడా భక్తితోకి తిరిగిపోతాయి నీ అనుగ్రహము లేదా ఇంద్రియములన్నీ లౌల్యంతో సుఖాల కోసం వెంపర్లాడతాయి మనిషి బట్టరంగేం మారిపోదు ఎక్కడున్నాడో అక్కడే ఉంటాడు కానీ అనుభవించేటప్పుడు లోపల మనసులో భావన మారిపోతుంది ఇంతకుముందు చక్రబొంగల్ అంటుకుంటే నా కోసం అని వండుకున్నాడు ఇప్పుడు వండుకుంటే అమ్మవారికి నైవేద్యం పెట్టి తాను తింటాడు ఇంతకుముందు మల్లెపూల దండకుంటే పట్టుకెళ్లి భార్యకి ఇచ్చేవాడు ఇప్పుడు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసి పరదేవత ప్రసాదమే పెట్టుకో అంటాడు ఏది చేసినా భగవత్ ప్రసాదంగా అనుభవించడం మొదలు పెడతాడు జీవితమే ప్రసాదంగా మార్చుకుంటాడు ఆఖరికి ఇది ఆ తల్లి యొక్క అనుగ్రహ చేత సంభవం అవుతుంది కాబట్టి ఆ తల్లియే సరస్వతి ఆ తల్లియే లక్ష్మి ఆ తల్లియే పార్వతి ఆ తల్లియే అన్నపూర్ణ అందుకే మీరు ఈ తత్వం తెలిసి ఉన్నటువంటి వాళ్ళ నోటి వెంట వచ్చేటటువంటి మాటలు మహాగంభీరంగా ఉంటాయి ఏదో తెలిసి తెలియనటువంటి వాళ్ళ మాటల్లో అక్కర్లేని భేదాలన్నీ కనిపిస్తాయి పండినటువంటి వాళ్ళు దర్శనం చేసిన వాళ్ళు ఆ అనుభూతి చెందిన వాళ్ళ నోటి వెంట వచ్చే మాటలు అంత గాంభీర్యంతో ఉంటాయి శంకరాచార్యుల వారు కనకధాన స్తోత్రం చేశారు బ్రహ్మచారిగా శంకరుడు అవతారంలో మొట్టమొదటి స్తోత్రం శంకర భగవత్వా అది లక్ష్మీదేవిని ఉద్దేశించి చేశారు ఆయన అందులో లక్ష్మీదేవి ఎవరు అంటే ఆయన ఒక శ్లోకం చెప్పారు గీర్దే మతేతి భేతి సృష్టి స్థితి ప్రళయ కైలియ తస్వై నమస్త్రి భువనైక గుస్తం యై అన్నారు బాలశంకరు ఏమి ప్రౌఢిమా సాక్షాత్ కైలాసశంకరుడు కాలడి శంకరుడిగా వచ్చాడు కాబట్టి మనను అనుగ్రహించేటటువంటి శ్లోకాలతో గీర్దేవతేతి గీర్దేవతేతి అంటే బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతీ స్వరూపం అమ్మ నువ్వు సరస్వతి నువ్వే తెల్ల కట్టు కూర్చుంటే సరస్వతీ కటాక్షమిస్తావు గరుడధ్వజసుందరీతి గరుడ వాహనం మీద ప్రయాణం చేసేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలివి నువ్వే కాబట్టి శాఖం భరీతి కాసేపు పక్కన పెట్టండి శిశిశేఖరతి అర్ధచంద్రుణ్ణి సిగలో పెట్టుకున్నటువంటి తల్లి నువ్వే పరమశివుని యొక్క ఇల్లాలి కాబట్టి ఇప్పుడు నువ్వు త్రిభువనైక గుస్తరుణ్యై మూడు భవనములకు పరిపాలకుడైనటువంటి వాళ్ళు ఎవరున్నారో సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త అని మూడు పేర్లతో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడిని మూడుగా కనపడేటటువంటి మూడు కాని ఒక్కటి మూడు కాలములందు మూడు లోకములందు మూడు మూర్తులకు మూలమగుచు భేదమగుచు తుది అభేదమయ్యప్పారు బ్రహ్మ మనగనివే ఫాలనయన అంటారు పోతనగారు మూడుగా కనపడతాడు కానీ మూడు కాడు ఒక్కడే ఆ ఒక్కడైనటువంటి వాడు మూడుగా ఉన్నప్పుడు ముగ్గురు యొక్క శక్తులుగా ప్రకాశించేటటువంటి ఓ తల్లి నువ్వే సరస్వతివి నువ్వే లక్ష్మివి నువ్వే పార్వతివి అందుకే సచామర రమావాణి దక్షిణ సేవిత ఆవిడ పాదముల దగ్గరికి వెళ్ళి పడిపోతే ఆవిడికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది వైపు లక్ష్మీదే ఉంటుంది వాళ్ళిద్దరూ అమ్మవారికి వింజామర వేస్తూ ఉంటారు వేస్తున్నప్పుడు ఆ గాలి తగిలితే భక్తుడికి లక్ష్మీ కటాక్షం సరస్వతి కటాక్షం కూడా అబ్బుతుంది అటువంటి తల్లివి నువ్వే మూడు మూర్తులు అటువంటి తల్లి ఏదైనా ఇవ్వగలదు మరి శంకరాచార్యుల వారు మధ్యలో శాకంభరీతి శాకంభరిని ఎందుకన్నారు అంటే ఆయన దయ గురువు యొక్క కారుణ్యం ఆయన ఎవరి కోసం చేస్తున్నారు స్తోత్రం ఒక పేద బ్రాహ్మణి కోసం చేస్తున్నారు పేద బ్రాహ్మణికి బంగారు కాసులు కురిపించింది అనుకోండి ఎప్పటికి పట్టుకెడుతుంది ఎప్పుడు అమ్ముతుంది ఎప్పుడు డబ్బు వస్తుంది ఎప్పుడు ఆవిడ వెళ్ళదు మహాపతి వ్రతం వాళ్ళు ఆయన రావాలి బంగారం పట్టుకెళ్ళాలి అమ్మాలి డబ్బు తేవాలి బియ్యం కొనాలి ఇంటికి పట్టు రావాలి అప్పుడు వండుకోవాలి తినాలి ఈలోగా నీకు ఇద్దరు డబ్బెక్కడదని ఊళ్ళో వాళ్ళు వచ్చి మీద పడకుండా ఉండాలి ముందు ఆకలితో ఉందమ్మా అన్నం పెట్టాలి అమ్మ నువ్వు ఒకప్పుడు శాఖంభరిగా అప్పటికప్పుడు వచ్చి కాయలు పళ్ళు అన్నీ తీసుకొచ్చి ఇచ్చిన దానిది కదా ముందు అన్నం పెట్టమ్మా బ్రాహ్మణికి అందుకని శాకంభరిగా అనుగ్రహించమన్నారు ఏమి దయా అందుకే మూడు రూపాలు చెప్పి మధ్యలోకి శాకంభర్ని తీసుకొచ్చారు గీర్దేవతే సృష్టి స్థితి ప్రజకేళిస్థిత ఆ తల్లి ఏమి ఇవ్వగలదంటే ఆమె ఏమి ఇవ్వలేదని అడుగు ఆమె ఏమి ఇవ్వగలదని అడక్కు అందుకే ఆమెకి కామకోటి అని ఒక పేరు కంచి కామకోటి అంటూ ఉంటాం కదా కామకోటి అంటే కామము అంటే కోరిక కోటి హద్దు ఏమడుగుతావు చెప్పు కూతురు పెళ్ళి కావాలా కొడుకు ఉద్యోగం కావాలా నీకు చదువు కావాలా లక్ష్మీ కటాక్షం కావాలా మోక్షం కావాలా ఇంకా పైన అడగడానికి ఏం లేదు ఏది నువ్వు అడుగుతావో ఆ హద్దు వరకు ఆవిడ ఇవ్వగలదు ఆవిడే హద్దులకు హద్దు ఆవిడ ఇవ్వలేదు లేదు అందుకే ఆవిడ కామమ్మన కోటి కామ కోటి అటువంటి తల్లి పోని ఆవిడ ఇచ్చేటప్పుడు ఏమైనా మూతి బిగ తీసుకుని ఇలా భయంకరంగా ఏమైనా కూర్చొని ఇప్పుడు వచ్చావు కానీ ఇంతకు ముందంతా ఏం చేసావు అని ముఖం ముఖం పెట్టి కూర్చుంటుందా ఆవిడిని అంత తేలిక లోకాల్లో ఎవరిని ఆశ్రయించడం సాధ్యం కాదు ఎందుకో తెలుసా అన్నిటికన్నా ఒకరి దగ్గరికి వెళ్ళడానికి ఆధారం ఇది అంటే చిరునవ్వి మీరు నా దగ్గరికి వచ్చారనుకోండి నేను ముఖం ముఠముటలాడుతూ కూర్చుని ఉన్నాను అనుకోండి అసలు ఎందుకు వచ్చారో కూడా మర్చిపోతారు ఏమి అని ఇలా అనుకోండి నోటితో అనకుండా ఇలా కనుబొమ్మలు ఎత్తారు అనుకోండి చూసి అని వెళ్ళిపోతారు ఏమో ఇంత కోపంగా ఉంటామని తెలియదు అన్నం పెట్టడానికి వచ్చాం ఆ బయటికి వెళ్ళి చెప్తారు బాబు వెళ్ళకండి లోపల మనం ఏదో వశిష్ఠుడు అనుకున్నాం ఆయన విశ్వామిత్రుడు అండి వెళ్ళక బ్రహ్మర్షి కాకముందు విశ్వామిత్రుడు వెళ్ళకండి అంటారు అదే మీతో నేనేం మాట్లాడానన్న వదిలేయండి చిరునవ్వు నవ్వుతూ కూర్చున్నాను అనుకోండి మీరు చెప్పాలనుకున్న దాన్ని స్వతంత్రంగా చెప్పగలరు దగ్గరికి చేరగలరు ఆవిడ్ని పూజ చేయాలంటే ఓ స్వాతంత్ర్యం ఉండాలా అమ్మ అంటేనే ప్రేమ అమ్మ అంటేనే చిరునవ్వు లోకంలో ఎవరి చిరునవ్వుకైనా ఉపమానం వేస్తారు ఈ చిరునవ్వు ఇంత అందంగా ఉంటుందండి అని చెప్తారు ఏదో చంద్రుడి కాంతిలా ఉంటుందండి గంగానది అంత పవిత్రంగా ఉంటుందండి తుమ్మి పువ్వు అంత తెల్లగా ఉంటుందండి ఏదో ఉపమానాలు వేస్తారు అమ్మవారు ఎంత బాగా నవ్వుతుందిట మీరు కనకదుర్గమ్మని చూడండి తాంబూలం వేసుకుని తల్లి తాంబూల చర్మణం చేసి సువాసిని సువాసిన్య జనప్రీత కదూ ఆవిడ నోరిలా ఎర్రగా పెడతారు ఎందుకో తెలుసా తాంబూల చర్మణం చేసిన అమ్మవారి ఎర్రటి నోరు చూస్తే వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటో నేను కూడా చెప్పలేనన్నారు శంకరాచార్యులు ప్రకటనంగా అనలేదు ఫలశ్రుతి చెప్పడం మనిషి ఆ తాంబూలం గురి రణీజిత్వా దైత్యానపహృత శిరస్త్రై కవచిబిహి నివృత్తై చండాంశ స్త్రిపురహర నిర్మాళ్య విముఖై విశాఖేంద్రోపేంద్రో శశిశిద కర్పూరే మా తస్తవ వదన తాంబూల కపలాహ అన్న శ్లోకంలో ఆవిడ తాంబూల చర్వణం చేసిన నోరు అంత గొప్పగా ఉంటుంది అటువంటిది తల్లి ఎర్రగా తాంబూల చర్వణం చేస్తూ ఇలా పక పక నవ్వుతూ ఉంటుంది కనకదుర్గమ్మ ఎంత స్వతంత్రంగా ఉంటుంది ఆ నవ్వుతో పోలికి ఏం చెప్తారు అది అమ్మ నవ్వు స్మిత అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో శుద్ధమైన నవ్వు అందులో ఏ కాపక్ష్యం ఉండదు నేను అమ్మ దర్శనానికి వెళ్ళాను అనుకోండి రారా రారా కోటేశ్వరరావు నీ గురించే చూస్తున్నాను రా అని ఎంత సంతోషంగానో నవ్వుతూ మా అమ్మ పిలిచి కూర్చోపెట్టుకున్నట్టు కాళ్ళ దగ్గర మా అమ్మ నా వీప్ మీద చెయ్యేసి మాట్లాడినట్టు పక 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 నవ్వుతూ ఎంత అందంగా ఉంటుందో నా తల్లి తల్లి అందం అంటే తల్లి కారుణ్యమే అందం తల్లి అందం అంటే ఇంకొకలా దాన్ని భావన చేయకూడదు ఆమె సౌందర్య లహరి అన్నారు శంకర్లు సౌందర్యం అంటే పైకి అందం కాదు పైకి అందం అయితే నా ఊపం కూడా చాలా అందంగా ఉంటుంది పడుకుంటారా అమ్మ సౌందర్యం అమ్మ వాడి వర్తయిపోనివ్వండి తొంభై ఐదేళ్ళు రానివ్వండి అమ్మ రాశీభూతమైనటువంటి సౌందర్యము అమ్మ అంటే ప్రేమ అమ్మ ప్రేమ లాంటి ప్రేమ లోకంలో ఇక ఉండదు నేను ఈ మాటలు అస్తమానం అన్నాను అనుకోకండి నేను ఈ మాట అన్నప్పుడల్లా నా మనసులో ఎన్నో ఆలోచనలు సుతారంగా నన్ను స్పృశిస్తూనే ఉంటాయి నేను ఒకప్పుడు నా స్నేహితుడితో కలిసి నా స్నేహితుడి ఇంటికి వెళ్ళా కోటేశ్వరరావు నువ్వు వస్తే కొంచెం ఆ పని అవుతుందయా ఒక్కసారి రారా అని బతిమాలేడు సరే పద పెడదా ఉన్నాను మా ఇల్లు ఇక్కడైనాయా ఒక కప్పు కాఫీ తాగేడదా ఉన్నాను సరే వాళ్ళు ఇంటికి వెళ్ళాను వాళ్ళ అమ్మగారిని అమ్మ అమ్మ కాఫీ ఇయ్యమ్మా నెలల నుంచి తిరుగుతున్నాను ఆ పని అవ్వట్లేదు ఇవాళ వీడిని తీసుకెళ్తున్నాను ఆ పని అవుతుంది కొంచెం అమ్మ ఒక్కసారి తొందరగా కాఫీ ఇయ్యమ్మా అన్నాడు ఆ తల్లి గబగబా కాఫీ ఇచ్చారు ఆ తల్లి నాకు ఇవ్వలేదు అతనికి ఇవ్వలేదు పవిట కొంగు ఇలా వేసేసి ఉంది తెచ్చి ఇలాంటి బల్ల మీద పెట్టి తీసుకోండి అని వెళ్ళిపోయారు అదేమిటి మర్యాదకి ఇలా ఇస్తారుగా ఇవ్వలేదే అనుకున్నాను అమ్మ పెద్ద ఆవిడ పాపం ఇబ్బందో తాగేసి బయటకు వచ్చేస్తున్నాం వచ్చేస్తుంటే అక్కడ ఆడుకుంటున్న పిల్లలు ఎదురొచ్చారు ఏంటి వచ్చి వాళ్ళు అన్నారు అంకుల్ అంకుల్ మీకు తెలీదా మా అమ్మగారిని చూశారా అన్నారు ఏమైంది ఏమైంది అంటే మధ్యాహ్నం మా అమ్మగారు అక్కడ నిలబడి మాట్లాడుతున్నారు పెద్ద అంత గాలి వచ్చింది తలుపు పడిపోయింది నాలుగు వేళ్ళు వేళ్ళు అందులో తలుపు మధ్యలో చితికిపోయి నెత్తురు కారిపోయి వాచిపోయింది ఇదంతా తెగిపోయింది చూడలేదా అన్నాడు అంటే ఇతను వెనక్కి వెళ్ళాడు నేను వెళ్ళాను వెళ్ళి అమ్మా అమ్మ వేళ్ళు తిగిపోయా ఏవి అన్నాడు చూసేటప్పటికి నాలుగు వేళ్ళు సగానికి తెగిపోయి నెత్తురు కారి అట్టలు కట్టి ఇంతంత లావున వాచిపోయి ఉంది చెయ్య అతను ఆశ్చర్యపోయి అమ్మ కాఫీ ఎలా అమ్మా అన్నాడు ఆవిడంది రాక రాక ఆయన వచ్చాడు రామని ఇంటికి అమ్మ పని మీద వెళ్ళాలి కాఫీ అమ్మా అని అడిగావు నా వేళ్ళు తెగయిరా అని ఎలా అనగలనరా కాఫీ పెట్టాను అంది కొంగు పెట్టిన నాకు కళ్ళంబట ఆనంద భాష్పాలు కరే అమ్మ తప్ప లోకంలో ఎవరలా ప్రవర్తించగలరు పరమేశ్వరుడు సృష్టించిన తన ప్రతినిధి అమ్మ అంటే అమ్మ అన్న మాట వెనక అంత రాశీభూతమైన ప్రేమ ప్రపంచంలో దురదృష్టవంతుడు అన్నవాడు ఎవరైనా ఉంటే ఒక్కడే ఈ జన్మకి అమ్మాని పిలవడానికి అమ్మ ప్రత్యక్షంగా లేనివాడు అమ్మ చేతి అన్నం తినలేనివాడు తప్ప నా దృష్టిలో దురదృష్టవంతుడు మాట ఇంకా ఏ విషయానికి ఎవరికీ అన్వయం కాదు